పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్ల మధ్య ప్రోటోకాల్ వివాదం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు చేయి చేసుకునే విధంగా దారితీసింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్లో సర్వసభ్య సమావేశం జరుగుతున్న క్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ల నూగిళ్ల మల్లయ్య, కొలిపాక శ్రీనివాసుల మధ్య ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. దీంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ గొడవ సాక్షాత్తు ఎమ్మెల్యే జయరమణారావు కళ్ల ముందే జరిగింది. దీంతో ఎమ్మెల్యే విజయరమణారావు ఇరువర్గాలను బుజ్జగించేందుకు ప్రయత్నం చేశాడు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ఇరువర్గాలను చెదరగొట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో మా ముదిరాజ్ జాతికి అన్యాయం జరిగిందని చెప్పేసి ఏ రోజైతే మా ముదిరాజులమంతా భావించి మరి టీఆర్ఎస్ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మా ముదిరాజుల్ని ఒక్క సీటు కూడా అవమాని అయ్యకుండా అవమానించి మమ్మల్ని అందరినీ కూడా అవమానకర రీతిలో అవమానించింది కనుక మాకు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మరి ఇక ఆ ఆల్టర్నేట్గా కాంగ్రెస్ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేగా గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో చేరినాం.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఏ రోజైతే మేము చేరినామో ఆ రోజు నుంచే మా మీద కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నూగిల మల్లయ్య కానీ ఆయనకు సహకరిస్తున్నటువంటి కొందరు వ్యక్తులు మా పైన కక్ష కట్టడం ఆ రోజు నుంచే మొదలైంది. మా చేరికను కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ రెండు సార్లు ఇచ్చినా కూడా రెండు సార్లు అపాయింట్మెంట్ని క్యాన్సిల్ చేపించి మేము నేను చేరితే ఎక్కడ ఈ ముదిరాజులకు న్యాయం జరుగుతుందో, ఒక దాదాపు యాభై వేల జనాభా ఉన్నటువంటి ఈ ముదిరాజు సామాజిక వర్గం ఎక్కడ కూడా లేవకుండా చేయాలి. ఇక్కడ గతంలో తొంభై ఆరు తొంభై తొమ్మిదిలో తొంభై ఆరులో ఒకసారి, తొంభై నాలుగులో ఒకసారి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచిండు కనుక మరి ఏదైతే ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఒక బీసీ నాయకుడు బలంగా ఎదుగుతున్నాడు, ఈయనను మొదటి దశలోనే అణిచివేయాలి. అణిచివేయాలంటే ఈయన కుట్రపూరితంగా ఏ విధంగా అయినా చేసి నా మీద కుట్రలు అన్నీ దాదాపు కాంగ్రెస్ పార్టీలో జైనింగ్ని ఆపి.